Sadiq Ali advocate, high court advocate.
మన నృత్యాన్ని చూపించినటువంటి మహిళా అక్కలు, మీ అందరూ ఖమ్మం వాసులకి ఆ పాటల్ని కూడా దోపిడీ చేస్తున్నారు, సినిమాలోకి తీసుకెళ్తున్నారు, మా పాటలని చెప్తున్నారు. ఆ పాటలు పాడుకుంటూ మనకు అవకాశం లేకుండా, మనం ఆ పాట పాడుకునే అవకాశం లేకుండా కూడా చేస్తున్నారు. అంటే మాకు ఇచ్చేదాని గురించి ఏమో మాట్లాడతారు, నేను ఇచ్చేదాని గురించి కూడా మాట్లాడతాను, నేను మా దగ్గర నుంచి దోపిడీ చేసేదాని గురించి మాట్లాడతాను. ఆ ఇచ్చేది ఏదో పక్కకు పెట్టండి, కానీ అసలు మా దగ్గర ఉన్నది కూడా గుంజుకుంటారు అని చెప్తున్నారు. అవునా కదా? మన నృత్యాన్ని తీసుకుంటుండ్రు, మన ఆలోచనలు తీసుకు మన పాటలన్నీ తీసుకుపోతారు. మళ్ళీ సినిమాలల్లో వాళ్ళు అట్లా ఎగురుతుండ్రు. మళ్ళీ వాళ్ళ మనం రాజ్యాంగ పీఠిక చదువుకున్నప్పుడు ఇక్కడ చదివింది ఏంటంటే రాజ్యాంగ పీఠిక అని ఒకటి చదివింది, ఒక కాగితం పట్టుకొని చదివింది, అది రాజ్యాంగంలో రాసుకున్నాం అన్నట్టు. ఆ కాగితంలో ఏంటంటే సమాన అవకాశాలు, సంపదని అందరికీ ఇవ్వాలట. సంపద అంటే ఒక గ్రామంలో వంద ఎకరాలు ఉంటే వంద కుటుంబాలకు చెరి పది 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 ఉండాలి. సంపదను పంచాలంటే పది పది ఎకరాలు ఉండాలి. మరి ఎందుకు ఐదు గుంటలు ఒక్కరికి, దొరకు యాభై ఎకరాలు ఎందుకున్నది? ఇంకా వేరే వాళ్ళకి ఇరవై ఎకరాలు ఎందుకున్నది? సమానంగా సంపద పంచబడలేదు. రాజ్యాంగ పీఠికలు చదువుకున్నాం కదా, అదేమో రాసిండ్రు. ఏమని రాసిండ్రు? మనకందరికీ భారతదేశంలో సంపద పంచుతారు, అందరికీ అవకాశాలు ఉంటాయి అన్నారు. కానీ రాసింది ఒకటి, చేసింది ఒకటి. మీ ఊర్లల్లా, మీ అందరి ఊర్లల్లా అందరికీ అందరికీ సమానంగా భూములు ఉన్నాయా? లేవు. ఉన్నాయా? ఇంకా అసలు భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా అసలు భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏమన్నట్టు, ఇది రాజ్యాంగంలో ఏదైతే ఇప్పుడు ఇంతకుముందు చదివిందో అది అమలు కాలేదు, అది అమలు కాలేదు. మరి ఎట్లా అమలు కావాలి? ఎవరు చేయాలి? వీళ్ళందరూ చేస్తారా? వీళ్ళందరేమో మీటింగ్లు పెట్టుకుంటారు, మీటింగ్లలో చెప్తారు, ఈ సార్లంతా మీటింగ్లు చెప్తారు. కానీ మీరు చేయాలి. మళ్ళీ మేము మీతో కలిసి వస్తాం, మనం అందరం చేయాలి, మనం అందరం చేయాలి. ఎవరి సపోర్ట్ అవసరం లేదు. మనం గట్టిగా పిడికిలు బిగించి చేస్తే, దెబ్బ కొడితే ఒక్కొక్కరు ఇంట్లో మన్నారు. ఇప్పుడు ఓటు ఉంది కదా, ఓటు గుద్దితే తారుమారైపోయింది. నిన్నటి ముఖ్యమంత్రి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి, నిన్న ప్రతిపక్ష నాయకుడు ఈరోజు ముఖ్యమంత్రి. మార్చినామా మార్చలేదా? మార్చడానికి మనం ఓటును వినియోగించాం. మార్చడానికి ఓటు. అది ఒక్కటే కాదు, ఉద్యమం కూడా, తెలంగాణ ఉద్యమం మనకేం చేసిందంటే గట్టిగా పిడికిలు బిగించి ఈ మా ఓటుతో వచ్చినోడు కూడా బేకారుగాడే. ఓటుతో వచ్చి ఓటు ఓటుతో మనం మారుస్తాం కదా, వాడు కూడా అదే ఆట ఆడతాడు. ఇంతకుముందు ఆడిన ఆట వాడు ఆడిండు కదా ఇంకోడు, ఇంతకుముందు ఒకడు ఆట ఆడిండు, అదే ఆట వీడాడతాడు, కానీ ఆటగాళ్ళు మారిండు. అదే క్రికెట్ ఆట, వీడు కొడతాడు సిక్సర్, వాడు సిక్సరే కొడతాడు, కానీ ఆటగాళ్ళు మా ఆటగాళ్ళు ఆట తీరు మారాలి. ఆ సిక్స్ కొడితే మనకు మన చేతులలో పడాలి బాల్, ఆట తీరు మారాలి. అందుకోసం మనం ఏం చేద్దామంటే ఆట తీరు మార్చినాక గెలిచిన వాళ్ళు ఉంటారు కదా, మళ్ళొక్కసారి ఓటు అయిపోయింది ఉద్యమం కాదు, మళ్ళొక్కసారి లేవాలి, అడగాలి. ఏం అడగాలి, ఏం అడగాలి, ఇది చాలా ముఖ్యం. రిజర్వేషను రిజర్వేషను రిజర్వేషన్ అంటారు. రిజర్వేషన్ అంటే మన పిల్లలకి చదువులు, మన పిల్లలకి మంచి చదువులు రావాలి, మన పిల్లలకి ఉద్యోగాలు రావాలి, మనకి మన ఇంటికి సంపద రావాలి, భూమి రావాలి, మన ఇంటికి అన్నీ రావాలి, దొరోళ్ళ ఇంట్లో ఉన్నాయన్నీ మన దగ్గరికి కూడా రావాలి. వానికి కారు ఉంటే మనకు కారు ఉండాలి, వానికి ఏది ఉంటే మనకు అది ఉండాలి. అదే సంపదను పంచడం, అదే రాజ్యాంగం యొక్క లక్ష్యం. అది కావాలనాలి. మరి అది వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? నిన్న మొన్న వచ్చింది అది, డెబ్బై ఐదు ఏండ్లు అయింది. ఎన్ని సంవత్సరాలు అయింది అది వచ్చి? ఆ కాగితం రాసుకుంది ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది? డెబ్బై ఐదేండ్లయింది. ఆ కాగితం రాసుకొని మనము డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు మనల్ని మోసం చేస్తూనే ఉన్నారు. సంపద పంచకుండా ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు మనం మోసగించబడుతూనే ఉన్నాం. ఎందుకంటే మనం అడుగుతలేము. రాజ్యాంగం అనే పదం మీకెవ్వరికి తెలియకుండా చేసింది. ఇప్పుడు పోయి రాజ్యాంగం గురించి ప్రజలు చెప్పగలుగుతారా? రాజ్యాంగం అంటే ఏందో ప్రజలకు తెలియకుండా చేసిండ్రు పాలకులు. చాలా చక్కగా ఈ పుస్తకం తెలియకుండా చేసిండ్రు. ఆ పుస్తకంలో మనం కావాల్సినవి ఉన్నాయి? ఆ పుస్తకంలో ఏమున్నాయి? మనకు కావాల్సినవి ఉన్నాయి. వాళ్ళకి కావాల్సినవి తీసుకున్నారు, మనకు కావాల్సినవి చెప్పకుండా పెట్టిండ్రు. ఇది రాజ్యాంగంలో వాళ్ళు చేసిన పని. మనకేంటి, ఎంపీలు అయితే జీతాలు ఇవ్వాలి, ఎమ్మెల్యేలకు జీతాలు ఇవ్వాలి. మీకు తెలుసా, ఎంపీలు జీతం ఇస్తారు, ఎమ్మెల్యేలకు జీతం ఇస్తారు, మనకు జీతం ఇస్తారా? మనకి ఇవ్వరు కదా. అందుకోసం అడగాలి. అడగడం కోసమే మనకు విద్య కావాలి, మనకు విద్య కావాలి, ఉపాధి కావాలి. ఈ విద్య ఉపాధి కావాలి అంటే, ఈ విద్య ఉపాధి కావాలి అంటే ఉన్న సీట్లలో మనం పోవాలంటే కొన్ని సీట్లు మనకు కేటాయించాలి. అదే రిజర్వేషన్. రా అని తీసుకుపోయి మనల్ని కూర్చోబెట్టి చదివిపియాలి, అది రిజర్వేషన్. ఆ దాన్నట తీసేస్తారట. ఎవరు? ఢిల్లీ ప్రభుత్వం వాళ్ళు. తీసేయకుండా ఏం చేసింది తెలుసా? తీసేయలే, తీసేయకుండా వాళ్ళకు కూడా ఇచ్చింది.
మనది ఏం తీసేయకుండా మన దాంట్లోకెళ్ళి కట్ చేసి వాళ్ళకు కూడా ఇచ్చింది. అంటే ఏంది, ఒక ఊర్లో పంచాయతీ అవుతాను, ఓ ఊర్లో పంచాయతీ అవుతా అంటే ఇద్దరికి పంచాలి, ఇద్దరికి పంచకుండా మూడోనికి పంచాలి, అట్లా ఉంటుంది అన్నట్టు. కాబట్టి మనం కనుక ఉద్యమం చేయకపోతే, మనం కనుక దీని గురించి ఆలోచన, ఫస్ట్ ఉద్యమం అంటే ఆలోచన, ఫస్ట్ ఆలోచన చేయకపోతే ఢిల్లీలో ఉన్నోళ్ళు ఆ పుస్తకం మొత్తం ఏదైతే రాసిందో, ఇంతకుముందు పుస్తకం చదవలే, ఆ పుస్తకం మొత్తం మార్చేస్తారట. పుస్తకంలో అన్ని కాగితాలన్నీ చించేస్తారు. ఏం చేస్తారట? కాగితాలు చించేసి బయట పడేస్తారు. అప్పుడు మనం కూడా బయటకు పోవాల్సి వస్తుంది, మనల్ని ఎవరు కారరు. కాబట్టి ఈ పాలకులను, ఢిల్లీ పాలకులైనా, ఢిల్లీలో కూర్చున్న వాళ్ళనైనా, హైదరాబాద్ కూర్చున్న వాళ్ళైనా ఒక కంట కనిపెట్టాలి. ఏం చేయాలి? నువ్వు ఓటేసినా అయిపోయింది అనొద్దు బిడ్డ. ఏదైనా మాకు వ్యతిరేకంగా చేస్తే మళ్ళీ రోడ్ల మీదకి వస్తాం, దుమ్ము దుమ్ము చేస్తాం, తోలు ఒలుస్తాం అనాలి. ఏమనాలి? తోలు తీస్తాం బిడ్డ అని. ఇట్లాంటి వాళ్ళందరూ ఊర్లలోకి వచ్చినప్పుడు వీళ్ళతోటి కలిసి ప్రయాణం చేసి మనం ఏందో చూపించాలి. అందుకోసమే ఆ రిజర్వేషన్ తీసేయకుండా మన పిల్లలకు వచ్చే ఉద్యోగాలు, మన పిల్లలకు వచ్చే ఉద్యోగాలు, మన పిల్లలకు వచ్చే చదువు, మన పిల్లలకి రావాల్సినటువంటి సౌకర్యాలు, మనకి కావలసిన వైద్యం. ఈ మధ్య వైద్యం కూడా దొరకలేదు. ఖమ్మం రావాలి మీరందరూ గూడెం నుంచి. ఖమ్మంలోకి వస్తే పది ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు. ఏంది ఈ కథ? కాబట్టి వైద్యం గురించి, విద్య గురించి ఇవన్నీ ఇక్కడ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి. మేము అన్నాం అప్పుడు ఎలుమూడు పోతే రెడ్డోడు వస్తాడు, వెలుమూడు పోస్తే వెలుమూడు పోయిండు, రెడ్డోడు వచ్చిండు, రెడ్డోడు పోతే కమ్మోడు వస్తాడు, కమ్మోడు పోతే కాపోడు వస్తాడు, గంతే. కాబట్టి మనము వాళ్ళని నమ్మేది లేదు, ఉద్యమాలు చేయాల్సిందే, మనం నిలబడాల్సిందే, కలబడాల్సిందే. గట్టిగా పిడికిలి బిగించి మనము మన పనులు చేసుకుంటేనే, మన పొలం పనులు, మన తిండి అవి చేసుకుంటేనే ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. గ్రామం నుంచి చేయాల్సిన అవసరం ఉంది, గూడెం నుంచి చేయాల్సిన అవసరం ఉంది, మీరు చేయాల్సిన అవసరం ఉంది, మీతో పాటు మేము కలిసి వచ్చి చేయాల్సిన అవసరం ఉందని చెప్తూ ఈ